శ్రీనివాస్ని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ నాలుగు పత్రికల్లో వచ్చిన కీలకమైన వార్తాంశాలు మనం ఈ వీడియోలో చర్చ చేద్దాం. చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి అండ్ మీ మిత్రులందరికీ వీడియో లింక్ షేర్ చేయండి. మీ ప్రతి లైక్ ఇంపార్టెంటేనండి. నేను ఎక్కడున్నా ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే ఈ వీడియోని మాత్రం మిస్ అవ్వట్లేదంటే మన సబ్స్క్రైబర్స్ అలవాటు పడ్డారు, మీరు చూడడం అలవాటు పడ్డారు, నేను చెప్పడం కూడా అలవాటు పడ్డాను. సో మన ఛానల్ రన్ అవ్వడానికి ఈ వీడియోనే కారణం. సో మీరు అందరూ లైక్ చేయండి, హైప్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీ ప్రతి లైక్ ఇంపార్టెంట్. సో ఇక్కడ మనం అంటే ఈనాడు అక్కడక్కడ కాపీరైట్ వేస్తున్నారంట కొంతమందికి. సో అందుకని నేను నిన్న చేయలేదు. నిన్న వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేశాను. ఈరోజు కూడా మళ్ళీ లీగల్ టీంతో మాట్లాడతా. ఎందుకంటే వాళ్ళు డిజిటల్ ఎడిషన్ని చాలామంది షేర్ చేస్తున్నారని చెప్పి వాళ్ళు కొంత అలర్ట్ అయ్యారనమాట. సో మనం ఎక్కువగా ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ మీద ఫోకస్ పెడుతూ ఈనాడులో వార్తలు కూడా చెప్తా. సో ఫస్ట్ ఏంటంటే మనకి ఇంపార్టెంట్ అంశం అన్ని పత్రికల్లో వచ్చింది. శ్రీచరణిని నిన్న క్రికెటర్ శ్రీచరణి ఉంది కదా, స్పిన్నర్, వరల్డ్ కప్లో 8 మ్యాచ్లు ఆడి ఆ అమ్మాయి 13 వికెట్లు తీసింది. సో ఆ అమ్మాయికి నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు ప్రత్యేకంగా ఆమెను పిలిపించి కలిశారు. కలిసి 2.5 కోట్లు ప్రభుత్వం తరపున నజరానా, అలాగే విజయవాడలో ఒక 1000 గజాలు, విజయవాడలో కాదు కడపలో 1000 గజాలు, 1000 చదరపు గజాలు ఇంటి స్థలము, అలాగే గ్రూప్ 1 ఉద్యోగం కూడా ఇవ్వాలని నిర్ణయించారనమాట. గ్రూప్ 1 అంటే మీకు డిప్యూటీ కలెక్టర్ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, ఆర్డీఓ అట్లాంటివి ఇస్తారు. సో ఆమెను నిన్న దాదాపుగా ఒక 40 నిమిషాల పాటు కలిశారు. ముందుగా ఆమె గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకున్నప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్కి ఏసీ అధ్యక్ష కార్యదర్శులు అండ్ మంత్రులు, మహిళా మంత్రులు చాలామంది వెళ్ళి ఆమెతో పాటు మిథాలీ రాజు కూడా వచ్చారనమాట. సో అది అన్ని పత్రికల్లో బ్యానర్లో వేశారు, అది చూడొచ్చు. మరొక కీలకమైన అంశం ఏంటంటే నిన్న ఎస్ఐపిబి మీటింగ్ జరిగింది. 1,01,899 కోట్ల విలువైన పెట్టుబడులకు ఆమోదించింది ఎస్ఐపిబి మండలి, అంటే రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి అనమాట. శుక్రవారం సమావేశమైంది. ఇది 14వ సమావేశం అనుకుంటా. 16 నెలల్లో రాష్ట్రానికి 8 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. 86,000 మందికి ఉపాధి. నిన్న ఆమోదించిన పెట్టుబడుల ద్వారా 1,01,899 కోట్ల పెట్టుబడుల ద్వారా 86,000 మందికి ఉపాధి వస్తుంది అని చెప్పి నిన్న కొన్ని కంపెనీలు పెట్టిన ప్రతిపాదనలను ఆమోదించారు. అవి ఏంటేంటి అనేది 3వ పేజీలో ఉంది. ఇదిగోండి, ఆ కంపెనీలు ఏంటేంటి అనేది ఇక్కడ ఇచ్చారు. AMG metals and materials limited వాళ్ళు 44,000 కోట్ల పెట్టుబడి పెడతారు, 3,000 మందికి ఉపాధి. ఇండీ చిప్ సెమీ కండక్టర్స్ లిమిటెడ్ వాళ్ళు 22,976 కోట్లు పెట్టుబడి పెడతారు, 1,241 మందికి ఉపాధి. అలా ఎవరెవరు ఎంతెంత పెట్టుబడి పెడతారు, వాళ్ళు ఎంతమందికి ఉపాధి కల్పిస్తారు అనేది కూడా ఉంది. వీళ్ళందరికీ నిన్న ఆమోదించారు. అయితే ఇందులో కొన్ని కాస్త కన్ఫ్యూజింగ్గా, డౌట్ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఇండీ చిప్ సెమీ కండక్టర్స్ లిమిటెడ్ అనేది జనవరిలో ఆవిర్భవించింది ఆ కంపెనీ. జనవరిలో పుట్టిన కంపెనీకి వీళ్ళు జనవరి 1వ తేదీన పుట్టిన కంపెనీకి జనవరి 12వ తేదీ ఒప్పందం చేసుకొని ఇప్పుడేమో నిన్న SIPBలో మీటింగ్ పెట్టేసి వాళ్ళకు భూములు ఇస్తాము, 150 ఎకరాల భూములు ఎకరం 10 లక్షల చొప్పున ఇస్తామని చెప్పడం కాస్త కొన్ని కొత్త రకాల అనుమానాలకు దావిస్తుంది అన్నమాట. సో ఆ SIPB మీటింగ్కి మంచి ఒక రకంగా గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఇక ఇదిగోండి SIP meeting సంబంధించి రాష్ట్రంలో 1,01,899 కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. వాటితో ఏర్పాటయ్యే పరిశ్రమల ద్వారా 86,030 మందికి ఉపాధి కల్పించనున్నట్టు సంస్థలు ప్రతిపాదనలో పేర్కొన్నాయి. సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి శుక్రవారం సమావేశమైంది. 26 సంస్థల నుంచి అందిన పెట్టుబడి ప్రతిపాదనలకు ఆమోదం తెలిపిందనమాట. సో ఇది మంచి విషయం. అలాగే నిన్న వందే మాతర గేయం 150 ఏళ్ళు పూర్తయింది నిన్నటితో. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఒక స్టాంప్ రిలీజ్ చేశారనమాట. వందే మాతరం గేయానికి 150 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా స్మారక స్టాంపును విడుదల చేస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్. స్వాతంత్ర పోరాటంలో భారతీయుల గొంతుక ఆ గేయాన్ని 1937లో ముక్కలు చేశారు, కొన్ని చరణాలను తీసేశారు. జాతీయ గేయానికి 150 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా మోదీ వ్యాఖ్యలు, స్మారక స్టాంపు, ప్రత్యేక నాణ్యం విడుదల, ప్రధాని వ్యాఖ్యలపై మండిపడ్డ కాంగ్రెస్ అని పేర్కొన్నారు. అలాగే అవమానించిన చోటే సంపూర్ణ ఆలాపన, వందే మాతర గేయానికి ఇదే నిజమైన గొప్ప గౌరవమన్న భాజపా నేతలు. కాకినాడలో ఘనంగా 150 ఏళ్ల వేడుకలు, వందే మాతరం జాతి ఐక్యతకు ప్రతీక, ముఖ్యమంత్రి చంద్రబాబు. సో అవమానించిన చోటే దాన్ని మళ్ళీ ఇచ్చారు. సో ఇది అన్ని పత్రికల్లో కూడా బ్యానర్లో వేశారనమాట. వందే మాతర గేయానికి సంబంధించిన నిన్న జరిగిన కార్యక్రమాలన్నీ కూడా అన్ని పత్రికల్లో బ్యానర్లో వేశారు. ఇక ఇది ఇంపార్టెంట్ కదా, బనకచర్ల ప్రాజెక్ట్ని కుదించారండి. అది ఈనాడులో లోపల. ఇక పోలవరం నల్లమల సాగర్ అనుసంధానమే, అంటే బనకచర్ల, గోదావరి బనకచర్ల అనేది లేదు ఇంకా. I mean Polavaram Banakacherla అనుసంధానం లేదు, పోలవరం నల్లమల సాగర్ అనుసంధానం ఉంది. సో దాన్ని తీసుకొచ్చారు. పోలవరం నల్లమల సాగర్ అనుసంధానం చేపట్టేందుకు రంగం సిద్ధమవుతోంది. ఇలాంటి కొత్త ప్రతిపాదనకు రాష్ట్ర ప్రభుత్వం తుదిరూపిస్తోందని ఈనాడు ఇంతకు ముందే వెల్లడించింది. ఇందులో భాగంగా తొలుత బొల్లాపల్లి జలాశయానికి నీళ్లు తీసుకువెళ్లి అక్కడి నుంచి వెలుగొండ ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్న నల్లమల సాగర్ జలాశయానికి గోదావరి నీళ్లు అందించాలనేది తాజా ప్రణాళిక. అవసరమైతే సోమశిలకు ఈ జలాలు మరలిస్తారు. తొలుత ఈ ప్రాజెక్టును చేపట్టి తదుపరి దశలో బనకచర్లకు మళ్లించాలని రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. అంటే బనకచర్ల ప్రాజెక్టుకి ఇతర రాష్ట్రాల నుంచి అభ్యంతరాలు వస్తున్న నేపథ్యంలో ఇది నల్లమల సాగర్ వరకే ప్రాజెక్టును పరిమితం చేయాలి అని ప్రభుత్వం నిర్ణయించిందంట. అయితే ఒకటి నేను చెప్పేది ఏంటంటే, అది బనకచర్ల అవని, సోమశిల అవని, నల్లమల సాగర్ అవని, తెలంగాణ రాష్ట్రం అభ్యంతరం వ్యక్తం చేస్తున్నది ఎక్కడ? Starting point. ఇప్పుడు వీళ్ళు ఎండింగ్ పాయింట్ని మారుస్తున్నారు, స్టార్టింగ్ పాయింట్ మార్చట్లా. స్టార్టింగ్ పాయింట్ ఏంటి? పోలవరం. పోలవరం నుంచి ఆ నీటిని బనకచర్ల తీసుకెళ్తే ఏంటి, వెలుగొండ తీసుకెళ్తే ఏంటి, నల్లమల సాగర్ తీసుకెళ్తే ఏంటి, ఎక్కడికి తీసుకెళ్తే ఉంది? తెలంగాణ వాళ్ళు అబ్జెక్ట్ పెడుతున్నది పోలవరం దగ్గర. అంటే గోదావరి నుంచి నీళ్లు మీరు తీసుకెళ్ళొద్దు, మీ వాటా మీరు వాడేస్తున్నారు, మా వాటా కూడా మీరు తీసుకెళ్ళిపోతారేంటి, మీరు వరద నీటిని వాడతానన్నా మేము ఒప్పుకోమనేది. అంటే సోర్సు డెస్టినేషను రెండు ఉంటాయి కదా. తెలంగాణ అభ్యంతరం పెడుతున్నది సోర్స్ విషయంలో, వీళ్ళు మారుస్తున్నది డెస్టినేషన్. సో దీనికి మరి తెలంగాణ ఏమంటుందో చూడాలి. ఓవరాల్గా గోదావరి బనకచర్ల కాదు, ఇంకా నల్లమల సాగర్ వరకే తీసుకెళ్తారు. ఇతర రాష్ట్రాల అభ్యంతరాలతోనే 2 దశల్లో ప్రతిపాదన పథకం నిర్మాణం, అంచనా వ్యయం 49,550 కోట్లు. యాక్చువల్లీ బనకచర్ల అయితే 81,000 కోట్లు అంచనాలు అన్నారు కదా. సో ఈ ప్రాజెక్టు ద్వారా దాదాపుగా 31,000 కోట్లు అంచనాలు తగ్గుతున్నాయి. పోలవరం కుడికాలువ గుండా ప్రకాశం బ్యారేజ్ ఎగువన దాములూరు వరకు వరద నీరు తరలింపు, హరిశ్చంద్రపురం వద్ద సాగర్ కుడికాలువలోకి, అక్కడి నుంచి 3 సొరంగాల ద్వారా నల్లమల సాగర్కి తరలింపు, పాత RFC రద్దు, త్వరలోనే కొత్త టెండర్లు అని చెప్తున్నారు. సో 81,900 కోట్ల అంచనాలతో బనకచర్ల తీసుకువెళ్లాల్సిన దాన్ని 49,550 కోట్ల అంచనాలతో నల్లమల సాగర్ వరకు తీసుకువెళ్తారు. అంటే వెలుగొండ ప్రాజెక్టులో భాగంగా నల్లమల సాగర్ అక్కడ నిర్మిస్తున్నారులే మార్కాపురం దగ్గరలో, ఎర్రగొండపాలెం మార్కాపురం అక్కడ. సో అక్కడికి తీసుకువెళ్తారంట. మా పరిధిలో అది కాదు, బనకచర్లపై తెలంగాణకు పీపీఏ స్పష్టీకరణ, అనుమతి తిరస్కరణ అధికారం మాకు లేదు, వాటిని ప్రస్తావిస్తే మేమేమీ చేయలేము. సీఈఓ పోలవరం తొలి దశలో భద్రాచలం ముంపుపై కమిటీ, కేంద్రం నిధులు ఇచ్చిన వెంటనే ప్రత్యేక ఖాతాలో జమ, ప్రభుత్వానికి ఏపీ ప్రభుత్వానికి సూచన, డ్యాం పనులపై అసంతృప్తి, నేడు ప్రాజెక్టు ప్రాంతానికి అతుల్ చైన్ బృందం అని మరో వార్త ఇచ్చారు. సో ఇది బనకచర్ల, గోదావరి బనకచర్ల అనుసంధానం విషయంలో మారాయన్నమాట. నిన్న డిపిఆర్ టెండర్లు కూడా నిన్న రద్దు చేశారు. ఇక మరో అంశానికి వెళ్తే, వీధి కుక్కల విషయంలో సుప్రీంకోర్టు నిన్న చాలా కీలకమైన ఆదేశాలు ఇచ్చిందండి. జనసమ్మర్ద ప్రాంతాల నుంచి వీధి కుక్కలను తరలించండి. విద్యా సంస్థలు, ఆసుపత్రులు, బస్సు, రైల్వే స్టేషన్లోకి వాటిని రానివ్వద్దు. జాతీయ రాష్ట్ర రహదారులపై తిరిగే పశువులను తొలగించండి. షెల్టర్లలో వాటికి ఆహారం, నీరు ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ విభాగాలకు సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. ఇదిగోండి, జనసమ్మర్ద ప్రాంతాల్లో ఎక్కడా కూడా వీధి కుక్కలు కనబడొద్దు. ఆసుపత్రులు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, విద్యా సంస్థలు, క్రీడా ప్రాంగణాల్లో అవి కనిపించకూడదు. 2 వారాల్లో మొత్తం ఆ ప్రాంతాల్లో ఫెన్సింగ్ వేయండి. అక్కడ కుక్కల్ని స్టెరిలైజ్ చేసి షెల్టర్లకు తరలించండి. అమలుపై సిఎస్లు 3 వారాల్లో నివేదిక ఇవ్వాలి. సో ఎక్కడా కూడా వీధి కుక్కలు విచ్చలవిడిగా తిరగడానికి లేదు.
జనసమ్మర్ద ప్రాంతాల్లో అంటే వీధుల్లో మన నివాసాలు ఉండే చోట వీధి కుక్కలు ఉండడానికి లేదు. వాటిని ఒక షెల్టర్కి తీసుకువెళ్ళి అక్కడే మీరు ఫుడ్ అన్నీ ఏర్పాటు చేయండి, స్టెరిలైజ్ చేయండి. అలాగే రోడ్ల మీద ఆవులు ఉంటాయి కదా, వాటిని కూడా అలా విచ్చలవిడిగా వదిలేయొద్దు, వాటిని కూడా తీసుకువెళ్ళండి అని చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు ఆదేశించి 3 వారాలు గడువు ఇచ్చింది. మొత్తం 3 వారాల్లోగా మీరేం చేస్తున్నారో ఏం చేశారో మొత్తం మాకు తెలియాలి, మేము మళ్ళీ విచారణ టైంకి మీ రాష్ట్ర ప్రభుత్వాల్లో తీసుకున్న చర్యలను మాకు తెలియజేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు చాలా కీలకమైన ఆదేశాలు ఇచ్చింది నిన్న. అలాగే రాష్ట్రంలో వాహనాల అమ్మకాలు రైరై, జీఎస్టీ తగ్గుదలతో 2 నెలల్లో విక్రయాలు జోరు. గతేడాదితో పోలిస్తే 55,765 అదనంగా అమ్మకాలు. రవాణా శాఖకు పెరిగిన రాబడి. జీఎస్టీ తగ్గింపుతో కలిగిన ప్రయోజనం రాష్ట్రంలోని వాహనాల అమ్మకాలపై స్పష్టంగా కనిపించింది. జీఎస్టీ తగ్గింపు తర్వాత అంటే సెప్టెంబర్ 22 తర్వాత తగ్గిందని వాహనాల అమ్మకాలు పెరిగాయంటండి. మీరు ఎవరైనా కొత్త వాహనాలు కొన్నారా? కొంటే కామెంట్ చేయండి. నేను కొన్నాను, కొత్త 2 వీలర్ ఒకటి కొన్నాను, కొత్తగా బండి ఒకటి కొనుక్కున్నాను. ఎందుకంటే నేను ఇంతకుముందు పాత బండి ఎప్పుడో 2013 అంటే 12 సంవత్సరాల కిందటిది వాడేవాడిని. 12 ఏళ్ళు ఆ బండి వాడి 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 2 సార్లు బోరు కూడా చేయించాను. సో ఇంక చివరికి మొన్న అక్టోబర్ 24వ తేదీన నా పుట్టినరోజు సందర్భంగా కొత్త బండి కొన్నాను అనమాట. కొనడం కాదు, నా పుట్టినరోజు సందర్భంగా ఫ్యామిలీ నుంచి గిఫ్ట్ అనుకోవచ్చు. సో అలా మీరు ఎవరైనా కొత్త బండి కొన్నారా జీఎస్టీ తగ్గిన తర్వాత అనేది కామెంట్ చేయండి. సో ఈనాడులో 55,765 అదనంగా అమ్మకాలు అని వచ్చాయన్నమాట. రవాణా శాఖకు భారీగా రాబడి కూడా పెరిగిందంట. అలాగే గూగుల్ మ్యాప్స్ నుంచి RTC ticket booking Vijayawada Hyderabad రూట్లో ప్రయోగం విజయవంతం. వచ్చే వారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రూట్లలో మొదలు. సో గూగుల్ మ్యాప్స్లో ఓ ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్లేందుకు సెర్చ్ చేస్తే ఆ రూట్లో తిరిగే ఆర్టీసీ రిజర్వేషన్ సదుపాయం ఉన్న బస్సుల వివరాలను చూపించి దాని ద్వారా టికెట్ బుక్ చేసుకునే అవకాశం కూడా అందుబాటులోకి రాబోతోంది. దీనికి సంబంధించి ఏపీఎస్ఆర్టీసీ గూగుల్కు ఒక ప్రపోజల్ పెట్టింది, గూగుల్ కూడా యాక్సెప్ట్ చేసింది. సో ఇది మొత్తం బుకింగ్స్ అవుతాయన్నమాట. గూగుల్ మ్యాప్స్లో మీరు విజయవాడ అండ్ విశాఖపట్నం అని సెర్చ్ చేశారనుకోండి, టైప్ చేశారనుకోండి, వీటి మధ్య దూరం ఎంత, బైక్ మీద వెళ్తే ఎంత దూరం, కారులో వెళ్తే ఎంత దూరం, బస్సులో వెళ్తే ఎంత దూరం అని చూపిస్తూ బస్సులు ఏ ఏ టైంకి ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అనేది చూపిస్తుంది. అప్పుడు మీరు ఆ బస్సు దాని మీద క్లిక్ చేసి టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఇది ఒక కొత్త ప్రయత్నం అనుకోవచ్చు. తర్వాత సరిపడా నిధులున్న పనుల్లో జాప్యం ఎందుకు? అడవి తల్లి బాట నిర్వహణలో అలసత్వం వీడాలి. జలజీవన్ పనులు క్షేత్రస్థాయికి వెళ్ళి పరిశీలిస్తా. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ సమీక్షలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. అడవి తల్లి బాట పనుల నిర్వహణలో అలసత్వం వద్దని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఉద్దేశించి అన్నారు. నిధులు అందుబాటులో ఉన్న పనుల్లో ఆశించిన స్థాయిలో పురోగతి లేకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి PM Janman ఉపాధి హామీ పథకాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వ సాయంతో కలిపి మొత్తం 1158 కోట్లు అందుబాటులో ఉన్నాయని వివరించారు.
సో ఈ పనుల్లో జాప్యం జరిగితే కుదరదు, నేను క్షేత్రస్థాయికి వచ్చి ఎప్పటికప్పుడు పరిశీలిస్తుంటాను అని చెప్పి అడవి తల్లి బాట అండ్ జల్ జీవన్ మిషన్ పనుల గురించి నిన్న పవన్ కళ్యాణ్ గారు సమీక్షించారు. సో ఇక్కడితో ఈనాడు ఫస్ట్ పేజీ వార్తలు అయ్యాయండి. నెక్స్ట్ పేజీకి వెళ్దాం. భాష నశిస్తే జాతి నశిస్తుంది, ఇంగ్లీష్ నేర్పిస్తేనే తెలుగును బతికించండి. అవనిగడ్డ శాసనసభ్యుడు మండలి బుద్ధప్రసాద్. గుంటూరు వివిఐటిలో ఘనంగా బాలోత్సవ్ ప్రారంభం. భాష నశిస్తే జాతి నశిస్తుందనే సత్యాన్ని గుర్తెరగాలని, పిల్లలకు మన భాష, సంస్కృతి, సాంప్రదాయాలపై తల్లిదండ్రులు అవగాహన కల్పించాలని అవనిగడ్డ శాసనసభ్యుడు మండలి బుద్ధప్రసాద్ సూచించారు. సో ఇది ఓకే, పిల్లలకు బాలోత్సవం అంట. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ బాలోత్సవంలో మా అమ్మాయి పార్టిసిపేట్ చేసింది. మా అమ్మాయికి డ్యాన్స్లో, క్లాసికల్ డ్యాన్స్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది లాస్ట్ ఇయర్. అండ్ ఇంకా జానపద నృత్యంలో థర్డ్ ప్లేస్ వచ్చింది. రెండు ప్రైజులు వచ్చాయి బాలోత్సవంలో. సరే, అది పక్కన పెడితే డిసెంబర్ 30 నుంచి వైకుంఠ ద్వార దర్శనాలు 10 రోజుల పాటు అవకాశం. తితిదే ఈవో అనిల్ కుమార్ సింగల్. సో డిసెంబర్ 30 నుంచి జనవరి 8వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయంటండి. జాగ్రత్తగా వెళ్ళండి భక్తులు. చూడండి, ఆ టైంలోనే స్వామిని దర్శించుకోవాలని వద్దు. స్వామివారిని ఎప్పుడు దర్శించుకున్నా మంచిదే. మీరు అనవసరంగా రద్దీ ఉన్న టైంలో వెళ్ళి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు ఎవరు కూడా. సో ఇవన్నీ ఈనాడు ఫస్ట్ పేజీ వార్తలకు కంటిన్యూషన్ అనమాట. వైకాపా ఫేక్ ప్రచారాలను తిప్పికొట్టండి. కళ్యాణదుర్గం కార్యకర్తల సమావేశంలో మంత్రి నారా లోకేష్. కూటమి ప్రభుత్వం 16 నెలల్లో చేసిన మంచిని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని పార్టీ కార్యకర్తలకు మంత్రి నారా లోకేష్ సూచించారు. వైకాపా ఫేక్ ప్రచారాలను నమ్ముకుని రాజకీయం చేస్తోందని, చేసింది చెప్పుకోలేకపోవడమే తెదేపా బలహీనత, వైకాపా నాయకులు చేయని దాన్ని కూడా బలంగా చెబుతున్నారు అన్నారు. శుక్రవారం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కార్యకర్తలతో ఆయన సమావేశమయ్యి మాట్లాడారనమాట. సో విస్తృతంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండండి, వైసీపీ వాళ్ళు చేసే ఫేక్ ప్రచారాన్ని తిప్పికొట్టండి అని చెప్పుకొచ్చారు. తర్వాత ఏపీఐఐసి బోర్డుకు 15 మంది నామినీ డైరెక్టర్లను నియమించిందండి ప్రభుత్వం, అదొకటి మీరు పక్కన చూడొచ్చు. అలాగే మద్యం నిందితులకు 21వ తేదీ వరకు రిమాండ్ విధించారు. ఉత్తర్వులు ఇచ్చిన విజయవాడ ఏసీబీ కోర్టు. మద్యం కేసులో నిందితులకు విజయవాడ ఏసీబీ కోర్టు రిమాండ్ పొడిగించింది. శుక్రవారం రిమాండ్ గడువు ముగియనుండటంతో వారిని విచారణ న్యాయాధికారి ఎదుట హాజరుపరిచారు. విచారించిన న్యాయస్థానం నిందితులకు ఈ నెల 21వ తేదీ వరకు రిమాండ్ పొడిగించిందనమాట. ఇక వివేక హత్యోదంతంలో తప్పుడు కేసులు పెట్టిన వారిపై చర్యలు. మాజీ మంత్రి వివేక కేసు దర్యాప్తులో భాగంగా అప్పటి సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ మీద, అలాగే ఫిర్యాదు చేసిన సునీత రెడ్డి గారి మీద అండ్ ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరి మీద కూడా విపరీతంగా తప్పుడు కేసులు పెట్టి వేధించారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు. సో వాళ్ళ మీద ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి రెడీ అవుతుంది. ఢిల్లీ చేరిన సైబర్ నేరాల బాధితులు, అందులో తెలుగు రాష్ట్రాల వారు 23 మంది.
ఓకే, ఇవన్నీ ఈనాడులో అంశాలు కాసేపు పక్కన పెట్టి సాక్షికి వెళ్దాము. సాక్షిలో మా ప్రమేయం లేకుండా వాంగ్మూలాల మద్యంపై అక్రమ కేసులో కీలక మలుపు. ఇంకా అక్రమ కేసులు అంటే రిమాండ్ పొడుగుతూనే ఉన్నారు 4 నెలల నుంచి. ఇంకా అక్రమ కేసు అక్రమ కేసు అని ఎన్నాళ్ళు రాస్తారు? అక్రమ కేసు అయితే కోర్టులు బెయిల్ ఇస్తాయి కదా, రిమాండ్ పొడిగిస్తున్నారుగా, ఇంకా అక్రమ కేసు అని ఎలా అంటారు? 4 నెలల నుంచి లోపల ఉన్నారు. 4 నెలలు అంటే దగ్గర దగ్గర 5-6 నెలలు అవుతుంది, ఇంకా అక్రమ కేసు అని రాస్తారు. ఏదో కోర్టు ఒక చిన్న మాట అంటే దాన్ని పట్టుకొని తెస్తారు, సాగదీస్తూ ఉంటారు. మా ప్రమేయం లేకుండా వాంగ్మూలాల మద్యంపై అక్రమ కేసులో కీలక మలుపు అంట. మేం చెప్పని విషయాలతో సెక్షన్ 161 కింద దర్యాప్తు సంస్థ వాంగ్మూలం తయారు చేసింది. తీవ్ర విస్మయకరంగా మేం చెప్పిన దానికి భిన్నమైన విషయాలు అందులో ఉన్నాయి. అవి మేము స్వచ్ఛందంగా ఇచ్చిన వాంగ్మూలాలు కానే కావు. వాటిని దర్యాప్తు నుంచి తొలగించేలా ఆదేశించండి. మేము చెప్పిన వాస్తవాలను నమోదు చేయకపోవడాన్ని చట్ట రాజ్యాంగ విరుద్ధంగా ప్రకటించండి. సెక్షన్ 161 కింద మేము ఇచ్చామని దర్యాప్తు సంస్థ చెబుతున్న వాంగ్మూలాలు మేము స్వచ్ఛందంగా ఇవ్వలేదు. సో ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే మద్యం కేసు నిందితులు మేము వాంగ్మూలం ఇచ్చామని మా వాంగ్మూలం ఆధారంగా దర్యాప్తు జరుగుతుందని చెప్తున్నారు. అది మేము స్వచ్ఛందంగా ఇవ్వలేదు, మమ్మల్ని బలవంతంగా ఖాళీ పేపర్ల మీద సంతకాలు తీసుకుని వాళ్ళకి నచ్చినట్టు రాసుకున్నారు. సో దాని మీద మీరు విచారించాలి, రూల్స్ పాటించలేదు అధికారులు అని మద్యంపై అక్రమ కేసులో హైకోర్టును ఆశ్రయించిన సాక్షులు పెనక శరత్చంద్రారెడ్డి, రోహిత్ రెడ్డి. సో వీళ్ళిద్దరూ హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. మా వాంగ్మూలాలు అన్నీ కూడా ఫేక్ వాంగ్మూలాలు, మేము చెప్పలేదు, మేము చెప్పందని వాళ్ళు రాసుకున్నారు అని. సో ఇది దాన్ని ఇంత హైలైట్ చేశారనమాట. హైకోర్టులో పిటిషన్ వేస్తే హైలైట్ చేస్తారు. హైకోర్టు ఈ కేసును కొట్టేసింది అనుకోండి, వార్తే రాయరు వీళ్ళు అసలు. ఈ పిటిషన్ మాత్రము లేదా వీళ్ళ వాదనను మాత్రం హైలైట్ చేస్తూ ఉంటారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇంత చులకన ఎందుకు? ప్రభుత్వ ఆసుపత్రులు అంటే సీఎం చంద్రబాబు నిలదీసిన వైఎస్ జగన్. అన్ని విధాలా మేము అభివృద్ధి చేసిన విశాఖపట్నం కేజీహెచ్ను నిర్వహించలేని దౌర్భాగ్య పరిస్థితి మీది. ఉత్తరాంధ్రలో పేదలకు పెద్ద దిక్కు అయినా ఆ ఆసుపత్రిని గాలికి వదిలేశారు. ఏకంగా 12 గంటల పాటు కరెంటు పోయి రైతులకు, రోగులకు తీవ్ర ఇబ్బందులు. ఏమండి, మీరున్నప్పుడు తిరుపతి రుయ్యాలో ఏం జరిగిందో తెలియదా? ఆక్సిజన్ అందలేదు కదా. సో కొన్ని కొన్ని జరుగుతాయి, అలాగని వాటిని మనం సమర్థించం. ఇబ్బందులు వస్తాయి, అది ప్రభుత్వ ఫెయిల్యూర్సే, ఒప్పుకోవాలి. కానీ మీకు విమర్శించే అర్హత లేదు, ఎందుకంటే మీరు పరిపాలించినప్పుడు కూడా ఇలాంటివి జరిగాయి. తిరుపతి రుయాలో ఆక్సిజన్ అందక కొంతమంది చనిపోయారు, మీకు గుర్తుందో లేదో. ఏకంగా 12 గంటల పాటు కరెంటు పోయి రోగులకు తీవ్ర ఇబ్బందులు. కొవ్వొత్తులు, సెల్ ఫోన్ వెలుతులతో రోగులకు సేవలు అందాల్సిన దుస్థితి. విలేజ్ క్లినిక్లు, పిహెచ్సిలు ఆరోగ్యశ్రీ నిర్వీర్యం. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ రద్దు. సిహెచ్సిలో స్పెషలిస్ట్ డాక్టర్ల తొలగింపు. నాడు నేడు పనులు నిలిపివేత. జీరో వేకెన్సీ పాలసీకి మంగళం. ఆరోగ్య ఆసరా మాయం అని జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం వచ్చింది కాబట్టి ఒక స్క్రిప్ట్ ఒకటి పట్టుకొని ట్విట్టర్లో, ఎక్స్లో పోస్ట్ చేసినట్టున్నారు. దాన్ని వీళ్ళు హైలైట్ చేశారు.
ఆక్సిజన్ కాదు ఆల్కహాల్ కారణమట. కేజీహెచ్లో మహిళ మృతి వివాదాస్పదం. ఆసుపత్రిలో 12 గంటల పాటు విద్యుత్ సరఫరా బంద్. ఇదే సమయంలో మహిళా పేషెంట్ మృతి, ఆక్సిజన్ అందకేనంటూ కుటుంబ సభ్యుల ఆవేదన. ఇది ఒకటి ఇచ్చారు. తర్వాత అప్పుల్లో బాబే నెంబర్ 1, తిరోగమనంలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ. ఈ ఆర్థిక సంవత్సరం 6 నెలల్లో బడ్జెట్ అప్పుల్లో బాబు సర్కారు దేశంలో టాప్. 6 నెలల్లో 63,052 కోట్లు, నెలకు 10,000 కోట్ల చొప్పున పైగా రుణాలు. సంపద సృష్టిలో మాత్రం తిరోగమనం. సో అప్పులు మనమే టాప్లో ఉన్నామంటండి 2014 నుంచి. ఇప్పుడేంటి గడిచిన 11 సంవత్సరాల నుంచి మనం టాప్లోనే ఉన్నాం అప్పుల్లో, దుబారా ఖర్చుల్లో కూడా. ఇక నిధులు మళ్లిస్తే పోలవరం ఎప్పుడు? రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులను నిలదీసిన పీపీఏ సీఈఓ అతుల్ జైన్. తక్షణమే 1077 కోట్లు 1077.47 కోట్ల అడ్వాన్స్ నిధులు ఎస్ఎన్ఏ ఖాతాలో జమ చేయాలని ఆదేశం. సో పోలవరం నిధులు మీరు మళ్లించొద్దు, త్వరగా ప్రాజెక్ట్ కట్టండి అని పీపీఏ సీఈఓ చెప్పారు. ఇక ఒక మంత్రం ఒక శక్తి ఒక స్ఫూర్తి వందే మాతరం గురించి ఆయన మాట్లాడించారు. తర్వాత వీధి కుక్కల గురించి ఒకటి రాశారు. తర్వాత రాజురికి అరుగైన గుర్తింపు, రాయల్ సొసైటీ ఆఫ్ కెమిస్ట్రీ ఫెలోగా శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ మాజీ రిజిస్ట్రార్ రాజూరి రామకృష్ణారెడ్డి గుర్తింపు లభించింది. శ్రీచరణికి నజరానా. సో ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ పేజీకి వెళ్దాం సరదాగా. ఎంతైనా మనందరికీ ఎంతో ఇష్టమైన సాక్షి కదా. ఓయ్ యాడొచ్చిందా? మద్యంపై అక్రమ కేసులో కీలక మలుపు. ఏడుసేర్లే ఒక ఫిర్యాదు చేస్తే ఇంత పెద్దది, ఇంత పెద్ద వార్త రాశారు. దీని మీద కోర్టు వ్యతిరేక తీర్పిస్తే అసలు వార్తే రాయరీళ్ళు. ఒక వైఎస్ఆర్సీపీపై కర్నూలు పోలీసులు టార్గెట్. బస్సు ప్రమాదం అంశంలో వేధింపుల పర్వం. పార్టీ రాష్ట్ర కార్యదర్శి పూడి శ్రీహరికి నోటీసులు. పూడి శ్రీహరి అంటే తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సిపిఆర్ఓ అంటే చీఫ్ పిఆర్ఓగా ఉంటాడు ఆయన. మొత్తం కంటెంట్ అంతా ఆయనే ప్రిపేర్ చేసిస్తూ ఉంటారు. సో ఆయనకు పోలీసులు నోటీసులు ఇచ్చారంట. నిన్న 27 మంది మీద కేసులు నమోదు చేశారు. ఇక డేటా ఆధారిత పాలన అంటూ బాబు మార్కెటింగ్. మాజీ మంత్రి కురసాల కన్నబాబు మండిపాటు. ఇన్నాళ్ళు డేటా లేకుండానే పాలన సాగుతుందా? స్థానిక పరిపాలనకు రూపునిచ్చింది వైఎస్ జగన్. కన్నబాబు గారు ఇంకా యాక్టివ్గానే ఉన్నారా? అధికారికంగా కనకదాస్ జయంతి. ఏపీఐఐసీ డైరెక్టర్లుగా 15 మంది. వందే మాతరం స్ఫూర్తికి నా వందనం. ఒకసారి వందే మాతరం పాడండి జగన్మోహన్ రెడ్డి గారు, సరదాగా వందే మాతరం పాడండి. అనంతలో రాష్ట్ర స్థాయి రెవెన్యూ క్రీడలు, నా నిజ జీవితంలో ఘటనలే నా స్వరాలు. సో సాక్షి అయిపోయింది. ఆంధ్రజ్యోతికి వెళ్దాం. ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే మధుమేహం ఊబకాయం ఉంటే అమెరికా వీసా కష్టమే. ఎంబసీలు కన్సులేట్లకు కొత్త మార్గదర్శకాలు. గుండె జబ్బులు శ్వాస సమస్యలు ఉన్నవారికి కూడా ఇబ్బంది. ఎక్కువ వయసున్న డిపెండెంట్లకు సమస్యలున్న ప్రభావం. వారితో అమెరికా ప్రభుత్వంపై భారం పడే అవకాశం ఉందన్న అమెరికా విదేశాంగ శాఖ.
వచ్చే ఏడాది భారత్లో పర్యటించే అవకాశం డొనాల్డ్ ట్రంప్. సో ఊబకాయం ఉన్నా, మధుమేహం ఉన్నా సరే, గుండె జబ్బులు, శ్వాస సమస్యలు ఉన్నా సరే ఇక అమెరికా వీసా ఇవ్వరంటండి. ఇది కొత్త నిర్ణయం తీసుకుందంట. ఇక అన్నదాతకు అండ అని ఇన్పుట్ సబ్సిడీ హెక్టార్కి 25,000కు పెంచాము, వరదలు విపత్తుల్లో ఆదుకున్నాము, ధాన్యం కొన్న 24 గంటల్లోనే చెల్లింపు, రాయలసీమలో సబ్సిడీ డ్రిప్ పునరుద్ధరణ, అన్నదాత సుఖీభవ కింద 20,000 కోట్ల సాయం, 20,000 సాయం, అన్నదాత సుఖీభవ 20,000 వచ్చిందా? ఇప్పటికి ఒక దశ కదా వచ్చింది, అంటే 5,000 7,000 వచ్చింది అనుకుంటా ఒక్కొక్క రైతుకి, ఇంకా మిగిలింది రావాల్సి ఉంది. తర్వాత స్పీడ్ పెంచండి, భూములు తీసుకొని పరిశ్రమలు పెట్టకపోతే అనుమతులు రద్దు. ఇక పల్లె పండుగ 2.0 శాసకీయ నిధులతో పనులు చేపట్టాలి, ప్రజలందరికీ రోడ్ల సమాచారం త్వరలో అందుబాటులోకి. GRRMS పైలట్గా అడవి తల్లి బాటలకు అనుసంధానం, మార్చి నాటికి కోటి మందికి స్వామిత్వ కార్డులు. బాగుంది. తర్వాత ప్రతి పైసాకు లెక్క, షాపుల నుంచి వినియోగదారుల వరకు ప్రతి దశలోనూ లిక్కర్ ట్రాకింగ్, మద్యం అమ్మకాల్లో ట్రాక్ అండ్ ట్రేసు, ప్రస్తుతం డిపోల వరకే ఈ టెక్నాలజీ, ఇకపై పూర్తి స్థాయిలో డిజిటల్ చెల్లింపులు, రియల్ టైం డేటాపై ఎక్సైజ్ శాఖ కసరత్తు, అక్రమాలు నకిలీలకు అడ్డుకట్టే లక్ష్యం. ప్రతి సీసాకు లెక్క ఉంటుందండి, షాపుల నుంచి వినియోగదారుల వరకు, అంటే ఎవరెవరు మద్యం కొంటున్నారో కూడా లెక్క ఉంటుందా? అలాగైతే కొంతమంది వెళ్ళి కొనడానికి ఇష్టపడరు. ఇప్పుడు ఒక సీసా మీద కోడ్ ఉంటుంది కదా, ఆ కోడ్ ఎప్పుడు అమ్మారు, ఎప్పుడు తయారైంది, ఎప్పుడు అమ్మారు, ఏ టైంలో అమ్మారు అనేది కూడా మొత్తం ట్రాక్ చేస్తారంట. సో ప్రతి మద్యం సీసాకు లెక్క ఉండేలాగా చూస్తున్నారు, మిస్యూజ్ అవ్వకుండా. మద్యం విక్రయాల్లో మరింత పారదర్శకత పెంచేందుకు, నకిలీలను గుర్తించడంతో పాటు అమ్మకాలను పూర్తి స్థాయిలో డిజిటల్ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. దీనిలో భాగంగా మద్యం ట్రాకింగ్ను మరింత విస్తరించనుంది. ప్రస్తుతం ఎక్సైజ్లో డిస్టిలరీ నుంచి మద్యం డిపో వరకు ట్రాకింగ్ విధానం ఉంది. ఇకపై ఆ ట్రాకింగ్ను వినియోగదారుడి వరకు తీసుకెళ్లే ప్రయత్నం మొదలుపెట్టింది. అరే వినియోగదారుడు అంటే వినియోగదారుడు ఇళ్ళకెళ్ళి చెక్ చేస్తారా, లేదంటే వినియోగదారుడు ఎవరెవరు కొంటున్నారో వాళ్ళ పేర్లు నెంబర్లు రాసుకుంటారా? అది వాళ్ళు ఇవ్వరు కదా. ఇక చకచకా సన్నాహాలు. విశాఖపట్నంలో 14, 15 తేదీల్లో పెట్టుబడిదారుల సదస్సు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం దానికి తగినట్టే భారీగా ఏర్పాట్లు. ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ మైదానంలో 8 హాళ్లు. సదస్సు ప్రారంభోత్సవానికి ఉపరాష్ట్రపతి, వేదిక వద్ద సీఎం, కేంద్ర వాణిజ్య మంత్రికి ఛాంబర్లు. 33 దేశాల నుంచి వాణిజ్య మంత్రులు రాక ఇప్పటికే 1000 మంది ప్రతినిధుల రిజిస్ట్రేషన్. సో దాదాపుగా 2000 మంది వస్తారు. సో 1000 మంది ప్రతినిధులు రిజిస్ట్రేషన్ అయింది, మరో 1000 మంది వస్తారు, మొత్తం మీద 2000 మంది వస్తారు. 33 దేశాల నుంచి వాణిజ్య మంత్రులు కూడా వస్తారంట. ఇది చాలా పెద్ద సదస్సు కాబోతోంది, రికార్డు స్థాయిలో రాబోతోంది. ఇక హాజరు నుంచి మినహాయించండి, ఈయన ఒకడు కోర్టుకు వెళ్ళడండి, అసలు పెట్టి పుట్టాలి ఇలా ఉండాలంట. 11 సిబిఐ కేసుల్లో నిందితుడిగా ఉంటూ 43,000 కోట్లు తిన్నారని సిబిఐ నిర్ధారించి ఛార్జ్షీట్ వేసిన కేసు వేసిన వ్యక్తి దాదాపుగా 7 ఏళ్ల నుంచి కోర్టుకు వెళ్లకుండా బెయిల్ షరతులు ఉల్లంఘిస్తూ అంత విచ్చలవిడిగా తిరుగుతున్నారంటే అది కదా వ్యవస్థల మేనేజ్మెంట్ అంటే.
సో హ్యాట్స్ ఆఫ్ అండి అసలు మీకున్న వ్యవస్థల మేనేజ్మెంట్ బుర్రకి. ఇక ఢిల్లీ ఎయిర్పోర్ట్లో అంటే వ్యవస్థలు మీకు దాసోహం అవుతున్నాయిలే ఒక రకంగా. ఇక ఢిల్లీ ఎయిర్పోర్ట్లో సాంకేతిక సమస్య, విమానాల ఆలస్యం, AMSSలో సమస్యల వల్లే నిపుణులు, పలు ఇతర ఎయిర్పోర్ట్లపైన ప్రభావం. శంషాబాద్ విమానాశ్రయంలో 60కు పైగా విమానాలు రాకపోకలకు అంతరాయం, మాల్వేర్ దాడి. ఢిల్లీ విమానాశ్రయంలో నిన్న కొన్ని ఫ్లైట్లు రద్దయ్యాయి, కొన్ని ఫ్లైట్లు బాగా ఆలస్యంగా తిరిగాయి. టెక్నికల్ సమస్య, సాఫ్ట్వేర్ సమస్య అని చెప్పుకొచ్చారు. ఇక ఆండ్రాయిడ్ ఫోన్లకు హ్యాకింగ్ ముప్పు. నెమళ్ళు చూడండి ఎంత గట్టిగా వస్తున్నాయి ఇక్కడ. నేనున్న ప్లేస్లో నెమళ్ళు ఉన్నాయన్నమాట. నేను కోయంబత్తూరులో ఉన్నానని చెప్పాను కదా, ఈ హాస్పిటల్ చుట్టూ నెమళ్ళే. ఇక ఆండ్రాయిడ్ ఫోన్లకు హ్యాకింగ్ ముప్పు, OS 13, 14, 15లను 16లను వెంటనే అప్డేట్ చేసుకోవాలని షర్ట్ ఇన్ సూచన. ఓకే, మహిళకు 54 ఏళ్ల జైలు. తమిళనాడులో బాలుడిపై లైంగిక దాడి కేసులో ఫోక్సో కోర్టు సంచలన తీర్పు. ఓ నాయన, బాలుడిపై లైంగిక దాడి చేసిందని 54 ఏళ్ల జైలు అంట ఒక మహిళకు. అమ్మో. సో ఇవన్నీ ఆంధ్రజ్యోతి అంశాలు. సో చివరిగా ఒకసారి ఆంధ్రప్రభకు కూడా వెళ్దాం. ఆంధ్రప్రభలో SIP మీటింగ్ని హైలైట్ చేశారు. పెట్టుబడులు వెలువ, గ్రౌండింగ్తోనే ఫలితం, అధికారులదే బాధ్యత. మనం కూడా చాలా సందర్భాల్లో అదే చెప్తున్నాం. పెట్టుబడులు భారీగా వస్తున్నాయి, ఒప్పందాలు భారీగా జరుగుతున్నాయి, కానీ వాటిని గ్రౌండింగ్ చేస్తేనే రిజల్ట్, గ్రౌండింగ్ చేస్తేనే కూటమికి మళ్ళీ మంచి రోజులు వస్తాయి, లేకపోతే మాత్రం కష్టం. ఇదిగో ఢిల్లీ ATC వ్యవస్థపై మాల్వేర్ దాడి. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వ్యవస్థ మీద మాల్వేర్ దాడి చేసింది. 500 విమానాల ఆలస్యం, రంగంలోకి సైబర్ సెక్యూరిటీ టీము, DGCA అత్యవసర సమీక్ష అని చెప్పుకొచ్చారు. తర్వాత ఎల్లలు దాటొద్దు, ఆదాయం తగ్గొద్దు, యథేచ్ఛగా స్మగ్లింగ్, తరచూ దొంగల స్వాధీనం, కేంద్రం సహకారంతో వేలం, వందల కోట్ల ఆదాయం, అక్కడితో ఆగిపోతే నష్టం, జాతీయ పరిశోధనా కేంద్రం కార్యరూపం దాల్చాలి, ఎర్రచందనం ఉత్పత్తులపై ఫోకస్ పెట్టాలి, అనుబంధంగా మార్కెటింగ్ వ్యవస్థ రావాలి, ఇప్పటికే పరిశోధనలు ప్రభుత్వానికి నివేదికలు, అమలుపై డిప్యూటీ సీఎం దృష్టి పెట్టాలి. నేడు తిరుపతికి రానున్న పవన్ కళ్యాణ్. సో ఎర్రచందనంకి సంబంధించి అవి ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ పండుతున్నాయి, ఎక్కడికి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి, బిజినెస్ మోడల్లో ఎలా చేయాలి, కేంద్ర ప్రభుత్వం అక్కడ పరిశోధనా కేంద్రం ఏం చేస్తుంది, ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారు సమీక్షించడానికి ఈరోజు తిరుపతి రాబోతున్నారు. ఎర్రచందనం అంటే శేషాచలం అడవులే గుర్తొస్తాయి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అది భారత్లో, ప్రత్యేకించి రాయలసీమలో పరివేష్టితమైన అడవుల్లో ఎర్రచందనం ఏపుగా పెరుగుతోంది. ఇంత నాణ్యమైన రెడ్ శాండిల్ మరెక్కడా దొరకదు. అంతర్జాతీయ మార్కెట్లో ఎంతో విలువైనదిగా మంచి డిమాండ్ ఉంది. అందుకే స్మగ్లింగ్ పెద్ద ఎత్తున సాగుతోంది. ఇప్పటి ఎర్రచందనాన్ని మంచి ఆదాయ వనరుగా స్థానికంగా ఎర్రచందనంతో వస్తుత్పత్తులు తయారు చేసి మార్కెటింగ్ ఆలోచన చేయాలి. ఏ ఏ వస్తువులు తయారు చేయొచ్చో, ఆదాయం ఎలా పెంచుకోవచ్చో ఇప్పటికే అనేక పరిశోధనలు చేసి నివేదికలు ప్రభుత్వానికి అందాయి. దీని మీద సమీక్షించడానికి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వెళ్తున్నారు. ఇక రాష్ట్రానికి మరో భారీ పరిశ్రమ రాబోతుందండి. మర్చిపోయిన ఇతర పత్రికల్లో కూడా ఇది రాశారు. తెలంగాణకు చెందిన ప్రీమియర్ ఎనర్జీ సంస్థ ఆంధ్రప్రదేశ్లో 5,942 కోట్ల పెట్టుబడి పెట్టబోతోంది.
నాయుడుపేటలో ఇండస్ట్రియల్ పార్కులో యూనిట్ ఏర్పాటుకు ఓకే, ఎక్స్లో మంత్రి నారా లోకేష్ వెల్లడి. వేధించిన వారిని వదిలేది లేదు, త్వరలో వాళ్ళకి రంగు పడుద్ది, కార్యకర్తలే మా అధినేతలు, పనిచేసేవారికి గుర్తింపు. పోలవరం ముంపుపై సంయుక్త కమిటీ, ప్రాజెక్టు ఎత్తు పెంచితే అంగీకరించం, పోలవరం ప్రాజెక్టు అథారిటీ సమావేశంలో తెలంగాణ. షెల్టర్లకు వీధి కుక్కలు, రైతుకు దన్నుగా డ్రోన్లు, కష్టకాలంలో అండగా అగ్రి టెక్నాలజీ, వరి చేలల్లో డ్రోన్లతో మందులు పిచికారీ, రోజుకు ఒక డ్రోన్తో 500 ఎకరాల్లో 50 ఎకరాల్లో సేవలు, ఒక డ్రోన్తో 50 ఎకరాల్లో సేవలంట, అదొకటి ఇచ్చారు. సో మస్క్ 1,00,000 కోట్ల వేతన ప్యాకేజీ ఆమోదించిన షేర్ హోల్డర్స్, పాకిస్తాన్ జీడిపి కంటే 3 రెట్లు ఎక్కువ, కార్పొరేట్ చరిత్రలోనే అత్యంత భారీ ప్యాకేజీ ఇదే తొలిసారి, నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవాలని నిబంధన. షేర్ హోల్డర్స్ అందరూ కూడా ఎలాన్ మస్క్ 1,00,000 కోట్ల వేతన ప్యాకేజీ ఇచ్చారంట. సో ఇది ఆంధ్రప్రభ వార్తలు. సో 4 పత్రికల్లో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.